యానాం బీచ్ రోడ్ నందు గల ఉమా ఎడ్యుకేషనల్ అండ్ టెక్నికల్ సొసైటీ మానసిక దివ్యాంగుల ప్రత్యేక పాఠశాల నందు నిరామయ ఆరోగ్య బీమా పథకం గురించి పేరెంట్స్, టీచర్స్కి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందు centre incharge K Srinivas, physiotherapist Vijay Durgadevi మాట్లాడుతూ నిరామయ ఆరోగ్య బీమా పథకం వికలాంగుల సాధికారత విభాగం, సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ద్వారా ప్రారంభించబడింది. భారత ప్రభుత్వం autism, cerebral palsy, mental retardation మరియు మల్టిపుల్ డిజేబిలిటీస్ ఉన్న వ్యక్తులకు నిరామయ ఆరోగ్య బీమాను అందించడం జరుగుతుందని, ఈ పథకం ద్వారా వైకల్యం గల పిల్లలకు సంవత్సరానికి లక్ష రూపాయల వరకు బీమా కవరేజీని అందిస్తుందని, అవుట్ పేషెంట్ విభాగం చికిత్స, రెగ్యులర్ మెడికల్ చెకప్లు, దంత సంరక్షణ, శస్త్రచికిత్స, రవాణా ఖర్చులు వంటి ప్రయోజనాలు ఆరోగ్య బీమా పథకం ద్వారా పొందవచ్చని, దీనికి వైకల్యం సర్టిఫికేట్, ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజు ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ను తీసుకొని రిజిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ అయిన యూఈటిఎస్ పాఠశాలకు వచ్చి కలిసి ఆన్లైన్ ద్వారా రెండు వందల యాభై రూపాయల రుసుము కార్డు పొందవచ్చని, అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఎం సుశీల, కె మహేశ్వరి, డి వీరవేణి, దుర్గా, తాతారావు, దివ్యాంగుల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
వీళ్ళకి ఇంకా అలా సాగుతూనే ఉంటాయి అనమాట. డిజబిలిటీలో ఇంకా లేనిపోని ఇబ్బందులు అనేవి రావడం జరుగుతుంది వీళ్ళకి. అవి ప్రత్యామ్నాయంగా ఏదైనా ఔషధాలు వాడినా కానీ ఇది అవుతుంది అనమాట. రవాణా ఛార్జీలు కూడా దీనికి వస్తుందంట. రవాణా ఛార్జీలు ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళినా, వేరే రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళినా.